ACI న్యూస్ కి స్వాగతం.
భారత్ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర చైతన్య యాత్రలో భాగంగా ఆదివారం గాంధీ బొమ్మ సెంటర్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా భారత్ సేవా ఫౌండేషన్ సెక్రటరీ కాసిం మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర విజన్ 2047 సాధన ప్రక్రియలో భాగంగా ఏపీ ప్రజలందరి సూచనలు కోరారని, వారి పిలుపు మేరకు భారత్ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు స్వర్ణాంధ్ర చైతన్య యాత్రలో సుమారు 250 మందితో డికేడబ్ల్యూ మహిళా కళాశాల విద్యార్థినులు, ప్రజల వివిధ పక్షాల రాజకీయ నాయకులతో గాంధీ బొమ్మ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించామన్నారు. ఈ ర్యాలీలో ఏపీ ప్రభుత్వం ప్రకటించిన సంపద, ఆరోగ్యం, ఆనందం మూడింటిని సాధించాలంటే ప్రజలు భాగస్వాములు కావాలన్నారు. స్వర్ణాంధ్ర ర్యాలీని పచ్చజెండా ఊపి టీడీపీ అధికార ప్రతినిధి కువ్వారపు బాలాజీ, భారత్ సేవా ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి, విశ్రాంతి సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎస్కే కాసిం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కువ్వారపు బాలాజీతో పాటు జిల్లా టీడీపీ జనరల్ సెక్రటరీ శ్రీమతి విజయమ్మ, విశ్రాంత ప్రిన్సిపల్ మరుపూరు రత్నం, కళాశాల ABU Subbarao, foundation organising secretary Kummala Krishnaiah, Srilakshmi, Mudiparthi Babu, Chaitanya, Janardhan, Khaja Mohammuddin తదితరులు, పార్టీలకు అతీతంగా కాంగ్రెస్, కమ్యూనిస్టు నాయకులు పాల్గొన్నారు.
హలో అమ్మా, క్రమశిక్షణ జాగ్రత్తగా రండి అమ్మా. క్రమశిక్షణతో రండి. ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ వద్దు. స్వర్ణాంధ్ర చైతన్య యాత్ర. భారీ ర్యాలీ నిర్వహిస్తుంది. మరి కావున కాసేపు మనము ఈ యొక్క పిల్లలకి ఆ పైకి ఎక్కిన తర్వాత మీకు బిస్కెట్స్, అవి వాటర్ ప్యాకెట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ వేదిక మీదకి రావాల్సి వచ్చిన పైకి వెళ్ళిపోతాం. మీరు ముందుండండి.
అందరూ పక్కన రండమ్మా. మేడం గారి పక్కన. బ్యానర్ కూడా పట్టుకోండి అమ్మా, బ్యానర్ కూడా పట్టుకోండి. వద్దు. స్వర్ణాంధ్ర విజన్ 2047 W ని మరి అందరూ కూడా సహకారం చేయవలసి
ఈనాడు చేపట్టిన స్వర్ణాంధ్ర చైతన్య యాత్ర అంటే మన ముఖ్యమంత్రి కలల సాకారం, 2047 విజన్ అది సాకారం కావాలంటే మనం ఏమి చేయాలి? కేవలం గవర్నమెంటే ఈ యొక్క కార్యక్రమాలు ఏమి చేయలేదు. మన ఇటీవల మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకుడిగా అసెంబ్లీలో మూడు ప్రధాన అంశాలు ప్రకటించారు. అవే WHS. వాటి సాధన కోసం మేము కూడా మా వంతు మా భారత్ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాలికల సహకారంతో, అందరి సహకారంతో WH అంటే వెల్త్, అలాగే H అంటే హెల్త్, అలాగే H అంటే హ్యాపీ. ఆ విధంగా సంతోషము, సంపద, ఆరోగ్యము, ఈ మూడు రావాలంటే కేవలం ప్రభుత్వం వల్ల కాదు, ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. ఎక్కడెక్కడ ఖాళీ స్థలాలన్నింటినీ కూడా వాటిని పచ్చని తోరణాలుగా పూర్తి చేయాలి, పచ్చని చెట్లు పెంచాలి, మురుగు గుంటలు నాశనం చేయాలి. అలాగే ప్రతి నెల్లూరు కూడా స్మార్ట్ సిటీ కావాలన్నా కూడా ఈ యొక్క సాకారం కావాలంటే స్వర్ణాంధ్ర ప్రతి జిల్లా, ప్రతి గ్రామం కూడా ఒక స్మార్ట్ సిటీ, ఒక స్మార్ట్ విలేజ్ కావాలనే గవర్నమెంట్ ఉద్దేశం. మేము కూడా మా వంతు ఈ భారత్ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో దీని ప్రెసిడెంట్ శిఖామణి గారు, వారు అనివార్య కారణాల రాకపోయినారు. సెక్రటరీగా కాసు, నేను, ఆర్గనైజర్ కృష్ణయ్య, అలాగే కుసుమకుమారి, బాబు, ఖాజా, ఆ తర్వాత జనార్దను, వీళ్ళందరూ కూడా ఇది కోఆపరేట్ చేస్తా ఉన్నారు ఈ కార్యక్రమానికి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరు మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రం చేసుకొని తీరాలి, భావి తరాలకు ఇది యొక్క ఆదర్శవంతంగా రాష్ట్రం వర్ధిల్లాలని అనే దాని మీద ముఖ్యమంత్రి చంద్రబాబు కలలు కన్న కలలు సాకారం చేసేదానికి మా వంతు మేము కూడా ఒక సమిధిలాగా దీనికి తోడ్పాటు కావాలనే ఉద్దేశం మీదనే ఈ కార్యక్రమం చేపట్టింది. ఇది పార్టీలకు అతీతంగా రాష్ట్రాభివృద్ధి కోసమే, మన ఆంధ్ర కోసమే. అవసరమైతే మాబోటి 77 ఏజ్డ్ పిల్లలు నాకు తెలిసి 77 మన ఇంజన్, మన గవర్నమెంట్ డబల్ ఇంజన్, ఒక ఇంజన్ పోయినా రెండో ఇంజన్ బాగా పనిచేస్తుంది. కాబట్టి మన ఏమి దిగులు లేదు. మన త్వరలోనే, అనతి కాలంలోనే భారతదేశం స్వర్ణాంధ్రప్రదేశ్గా వర్ధిల్లుతుందని, ఇప్పటి బాలికలు, బాల బాలికలే రేపటి హీరోలుగా ఈ రాజ్యాన్ని, ఈ రాష్ట్రాన్ని ఏలాలని ఆశిస్తూ మరోసారి స్వర్ణాంధ్ర జిందాబాద్, భారత్ సేవ ఫౌండేషన్ జిందాబాద్, వర్ధిల్లాలి భారత్ సేవ ఫౌండేషన్ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బాలికల యొక్క భవిష్యత్తు అందరికీ కావాలి. స్వర్ణాంధ్ర కావాలంటే సమిష్టిగా కృషి చేయాలి. జై స్వర్ణాంధ్ర. ఇదే మా కోరిక, ఇదే మా ఆకాంక్ష, ఇదే మా తపన.
నా పేరు కొమ్మల కృష్ణయ్య, భారత్ సేవా ఫౌండేషన్లో ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మరి భారత్ సేవా ఫౌండేషన్ పెట్టి 1 ఇయర్ అయింది. మరి దీని యొక్క ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే సామాజిక సేవ, అన్ని రకాలైన సమాజానికి అవసరమైన సేవలు చేయడం. ముఖ్యంగా ఈ యొక్క ప్రెసిడెంట్, ఫౌండర్ ప్రెసిడెంట్ అయిన రిటైర్డ్ ఎస్పీ గారైన డాక్టర్ కాకుమాను రాజశిఖామణి గారి యొక్క ఆదేశానుసారం మేము అనేక కార్యక్రమాలు చేశాము. మరి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ 2047 అయిన మరి స్వర్ణాంధ్ర సాధనలో భాగంగా ఆరోగ్యము, అలాగే విద్య, అలాగే ఈ యొక్క సంతోషము, సంపద సృష్టి, వీటి మీద ఈ స్వర్ణాంధ్ర చైతన్య ర్యాలీని మనం ప్రారంభించాము. ఈరోజు ఈ ప్రారంభం ఇంతటితో ఆగదు. ప్రతి వీధిలో, నగరంలో, అలాగే ఈ జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా ఈ యాత్ర కొనసాగించి ఈ యొక్క ప్రజల్ని చైతన్యం చేసి ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని చేరుకునేదాకా మా యొక్క భారత్ సేవా ఫౌండేషను ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ స్వర్ణాంధ్ర ర్యాలీని ముగిస్తుంది. అప్పటి వరకు ఈ కార్యక్రమం కొనసాగిస్తుంది. కావున ఇక్కడ ఈరోజు విచ్చేసిన విద్యార్థులందరికీ కూడా, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాము. అలాగే ప్లాస్టిక్ రహిత సమాజానికి గుడ్డ సంచులు పంపిణీ చేసిన డాక్టర్ కుసుమ కుమారి గారిని కూడా మరి ఈ సందర్భంగా అభినందిస్తూ, ఆమె యొక్క ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణంలో ఆమె చేసే కృషికి మా భారత్ సేవా ఫౌండేషన్ మద్దతు ఎప్పుడూ ఉంటుంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు షేక్ మహమ్మద్ రఫీ అండి. Social Democratic Party of India రాష్ట్ర నాయకుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు భారత్ సేవా ఫౌండేషన్ ఏదైతే ఉందో ఆ తలపెట్టిన కార్యక్రమం చాలా సంతోషకరం. ఎందుకంటే భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ చూస్తూ ఉంటే మంచినీరు అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. 1% మాత్రమే మంచినీరు ప్రజలకు ఉపయోగకరంగా ఉంది. అలా మనకి ఎంతో అవసరమైన ఈ మంచినీరుని మనం కాపాడుకోవాలంటే ప్లాస్టిక్ దాన్ని రాబోయే రోజుల్లో ఈ ప్లాస్టిక్ అనేది భూమిలో కలవకపోవడం వల్ల ఎన్నో పంటలు నాశనం అవుతూ ఉన్నాయి. దానికోసంగా ఎక్కడైతే ఈ ప్లాస్టిక్ రహితంగా ఉంటుందో ఆ దేశాలు అభివృద్ధి చెందినట్టు కూడా చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఏదైతే పేదరిక నిర్మూలన అని చెప్తా ఉన్నారో ఆ పేదరికం నిర్మూలన అంటే అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే విద్యార్థులుగా వాళ్ళు ముందుకెళ్ళాలి. చదువులతో ఈ దేశాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఈ పిల్లలు ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఫౌండేషన్ ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు.